వెంకటేష్ తో చాలా మంది దర్శకులు సినిమాలు తీయాలనుకుంటారే గానీ వర్కౌట్ కావడం లేదు. ఒకానొక టైంలో వెంకీ డైరెక్టర్ గా తేజ పేరు ఫిక్స్ అయింది. లవ్ స్టోరీస్ తీసే తేజ వెంకటేష్ తో ఎలాంటి కథ రాసుకుని ఉంటాడా అన్న ఆసక్తి నెలకొంది. రానాతో తీసిన నేనే రాజు నేనే మంత్రిలా డిఫరెంట్ కాన్సెప్ట్ తో వస్తాడు అనుకుంటే రాకుండానే ఈ కాంబో కనుమరుగైపోయింది. వెంకటేష్ డైరెక్టర్స్ గా ఎవ్వరూ ఊహించని పేర్లు బయటకొస్తున్నాయి. జాతి రత్నాలు తీసిన అనుదీప్ దర్శకత్వంలో వెంకీ నటిస్తాడన్న వార్త రాగానే కామెడీ పండించడంలో మంచి టైమింగ్ ఉన్న వెంకీ సూట్ అవుతాడులే అనుకుంటే ఈ ప్రాజెక్టును పక్కన పెట్టేశారు కామెడీగా. ఈలోగా Venky Anil Ravipudi hit combo repeat అయింది. ఎఫ్ టూ ఎఫ్ త్రీకి మించి సంక్రాంతికి వస్తున్నాం సూపర్ హిట్ అయింది. మూడు వందల కోట్లకు పైగా కలెక్ట్ చేసిన ఈ సినిమాకు సీక్వెల్ ను ప్రకటించిన రెండు వేల ఇరవై ఏడు వరకు వెయిట్ చేయాలి. ఈలోగా అనిల్ చిరంజీవి సినిమాను పూర్తి చేసి రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి తీసుకొచ్చేస్తున్నాడు. అలాగని వెంకీ రెండేళ్ల పాటు ఖాళీగా ఉండలేడు. ఏదో ఒక సినిమా చెయ్యాల్సిందే. సంక్రాంతికి వస్తున్నాం తరువాత వెంకటేష్ నటించే సినిమాపై క్లారిటీ రావడం లేదు. సురేంద్రారెడ్డి దర్శకత్వంలో నటిస్తాడన్న వార్త లేటెస్ట్ గా వచ్చినా అది గోసిపే. మరి వెంకటేష్ నటించే సినిమా ఏమిటో తెలియటం లేదు. సంక్రాంతికి వస్తున్నాంతో వచ్చిన ఇమేజ్ ను కాపాడుకుని అంతకు మించిన సినిమాతో రావడం అంత ఈజీ కాకపోవడంతో టైం తీసుకుంటున్నాడు వెంకీ.
చాలా కాలంగా ఊరిస్తున్న ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా ప్రారంభమైంది. ఈ సందర్భంగా రిలీజ్ చేసిన ఒకే ఒక ఫోటోతో చాలా కథలు బయటకొచ్చాయి. బంగ్లాదేశ్ ఇండియా సరిహద్దుల్లో జరిగే డ్రగ్స్ స్మగ్లింగ్ కథతో సినిమా వస్తుందంటూ వార్తలు పుట్టుకొచ్చాయి. వార్ టూ షూటింగ్లో బిజీగా ఉన్న తారక్ త్వరలో ఈ సినిమాలో జాయిన్ అవుతాడు. మ్యూజిక్ డైరెక్టర్గా ఆస్థాన సంగీత దర్శకుడు రవి బర్సు ఎలాగో ఉన్నాడు. తారక్తో ఆడిపాడే హీరోయిన్ గా కన్నడ బ్యూటీ రుక్మిణి వసంత్ పేరు వినిపిస్తోంది. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ మూవీలో హీరోయిన్ గా రుక్మిణి వసంత్ పేరు ఖరారైనా ప్రకటించలేదు. రెండు వేల పంతొమ్మిదిలో గ్లామర్ ఫీల్డ్ లోకి అడుగుపెట్టిన రుక్మిణి రక్షిత్ శెట్టితో నటించిన సప్త సముద్రాలు దాటి క్రేజ్ తీసుకొచ్చింది. ఈ అమ్మడు టాలీవుడ్ దృష్టిలో పడకపోయినా తమిళంలో మాత్రం బిజీ అయిపోయింది. ప్రస్తుతం విజయ్ సేతుపతి, శివకార్తికేయతో నటిస్తుంది. కన్నడ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ మరోసారి కన్నడ భామని సెలెక్ట్ చేసే ఛాన్స్ ఉంది. కేజీఎఫ్ తో శ్రీనిధికి గుర్తింపు తెచ్చాడు. ఆల్రెడీ క్రేజీ ఇమేజ్ ఉన్న రుక్మిణి వసంత్ను తీసుకున్నాడు దర్శకుడు. ట్రెడిషనల్ గా, మోడర్న్ గా ఎలా కావాలంటే అలా కనిపిస్తుంది రుక్మిణి. అయితే ప్రశాంత్ సినిమాల్లో గ్లామర్ కు చోటుండదు. మరి ఎన్టీఆర్ పక్కన ఈ కన్నడ అమ్మాయిని ఎలా చూపిస్తాడో మరి. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ డ్రాగన్ కోసం విజయ్ దేవరకొండతో నటించే ఛాన్స్ వదులుకుంది రుక్మిణి. విజయ్తో రాజావారు రాణిగారు ఫేమ్ రవికిరణ్ కోలా డైరెక్షన్లో దిల్ రాజు రౌడీ జనార్దన అనే సినిమాను ప్లాన్ చేశాడు. ఇందులో హీరోయిన్ గా రుక్మిణిని అనుకుంటే డేట్స్ అడ్జస్ట్ చేయలేక యంగ్ టైగర్ కోసం రౌడీ హీరోను వదిలేసుకుంది. ఇంతవరకు పాన్ ఇండియా మూవీ చేయకుండానే బాలకృష్ణ పాన్ ఇంటర్నేషనల్ హీరో అయిపోయాడు. బన్నీ, ప్రభాస్, ఎన్టీఆర్ వంటి పాన్ ఇండియా హీరోలను మించిపోయాడు. దీనికి కారణం మాత్రం డాకు మహారాజే. సినిమా భారీ లాభాలు తీసుకురాలేదని నిర్మాతే చెప్పాడు. థియేటర్స్లో బ్రేక్ ఈవెన్ అయినా ఓటీటీలో మాత్రం రికార్డు వ్యూస్తో దుమ్మురేపుతుంది.
థియేటర్స్ లోకి వచ్చిన నలభై రోజుల తర్వాత నెట్ఫ్లిక్స్ లోకి వస్తే ఇండియా మొత్తం డాకు గురించి మాట్లాడుకుంటుంది. డాకు నెట్ఫ్లిక్స్ లో అన్ని కంటెంట్లను వెనక్కి నెట్టేసి టాప్ ప్లేస్ లో స్ట్రీమింగ్ అవుతుంది. తెలుగులో కంటే మలయాళంలో ఎక్కువ రెస్పాన్స్ వచ్చింది. మలయాళ ప్రేక్షకులు ఓ రేంజ్ లో ఎంజాయ్ చేస్తున్నారు. బాలయ్య స్క్రీన్ ప్రెజెన్స్ బాగుందని పోస్టులు పెడుతున్నారు. మలయాళంలో ఏ స్టార్ కు లేనంత క్రేజ్ అల్లు అర్జున్ కుంది. అలాంటిది పుష్ప టూ కంటే డాకునే బాగుందంటున్నారు. ఇక హిందీ ఓటీటీ ఆడియన్స్ అయితే డాకును టాప్ ప్లేస్ లో నిలబెట్టారు. మొదటి వారం రెండు పాయింట్ నాలుగు మిలియన్ వ్యూస్ వస్తే మౌత్ టాక్ తో రెండో వారంలో అంతకు మించి రెండు పాయింట్ ఆరు మిలియన్ వ్యూస్ వచ్చాయి. డాకు రిలీజ్ అయిన మూడు వారాలకు థియేటర్స్ లో హిందీ వర్షన్ విడుదలైనా హిందీ ఆడియన్స్ రిజెక్ట్ చేశారు. కానీ ఓటీటీలో సూపర్ హిట్ టాక్ రావడం షాక్ ఇస్తుంది. డాకులోని ఎలివేషన్స్ ను తమిళ, మలయాళ, హిందీ ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ పాన్ ఇండియా ఓటీటీ హిట్ అఖండ టూకు కలిసి రావడం ఖాయం. డాకులా కాకుండా అఖండను ఒకేసారి తెలుగుతో పాటు కన్నడ, తమిళం, మలయాళం, హిందీలో ఒకేసారి రిలీజ్ చేస్తున్నారు. ఓటీటీలో డాకును ఇండియా మొత్తం ఎంజాయ్ చేయడంతో అఖండ టూ క్రేజీ ప్రాజెక్ట్ గా మారిపోయింది. క్రేజీ ప్రాజెక్ట్స్ రిలీజ్ కు ముందే ఓటీటీలు ఎగబడి తీసేసుకుంటాయి. డాకు మహారాజు విషయంలో అలా జరగలేదు. రిలీజ్ తర్వాత ఓటీటీ రైట్స్ ను దాదాపు అరవై కోట్లకు నెట్ఫ్లిక్స్ కొంటే రికార్డు వ్యూస్ వచ్చాయి. డాకుకు వచ్చిన రెస్పాన్స్ తో అఖండ టూ ఓటీటీ రైట్స్ పెరిగిపోయాయి. డాకును చూపించి దాదాపు ఎనభై కోట్లకు కోట్ చేస్తున్నారని తెలిసింది. సింహ, లెజెండ్, అఖండ తర్వాత హ్యాట్రిక్ కాంబినేషన్ రిపీట్ కావడంతో అఖండ టూపై భారీ మంచి హైప్ ఉంది. అఖండను మించి అఖండ టూ ఉండాలన్న పట్టుదలతో దర్శకుడు భారీగా ఖర్చు పెడుతున్నాడట. దీంతో బడ్జెట్ రెండు వందల కోట్లకు వెళ్లిపోతుంది. వరుసగా నాలుగు హిట్స్ తో బాలయ్య రెమ్యునరేషన్ ముప్పై ఐదు కోట్లకు చేరింది. బోయపాటి ఇరవై కోట్లకు పైగా డిమాండ్ చేస్తున్నాడట. బాలయ్య పేరెత్తితే దబిడి దిబిడే అంటూ వాయించేస్తున్న తమన్ రెమ్యునరేషన్ ఎనిమిది కోట్లకు తక్కువ ఉండదు. ఇలా నటీనటులు, టెక్నీషియన్స్ రెమ్యునరేషనే వంద కోట్లవుతుంది. మరో వంద కోట్లతో సినిమాను తీస్తున్నారని తెలిసింది. అఖండ టూ బడ్జెట్ రెండు వందల కోట్ల మార్కును దాటినా ఫార్టీ పర్సెంట్ ఓటీటీ రైట్స్ రూపంలో వచ్చేస్తుంది. శాటిలైట్ రైట్స్, ఆడియో రైట్స్ కలిపితే బడ్జెట్లో అరవై శాతం రికవర్ అవుతుందని అంచనా. ఎనభై కోట్లు థియేటర్స్ నుంచి వస్తే సరిపోతుంది. అయితే అఖండ టూ బిజినెస్ వంద కోట్లు దాటే అవకాశం ఉంది. ఇంతవరకు వంద కోట్ల సినిమా లేని బాలయ్య అఖండ టూతో ఆ డ్రీమ్ తీర్చుకుంటాడేమో చూడాలి మరి.